దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము చదువుకుందాము. సౌలును ఇశ్రాయేలీయులందరూ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి. ఆ ఫిలిష్తీయుడు ఎవరు, ఏమని మాట్లాడినాడు? ఆ మాట్లాడిన మాటలు విని వీరెందుకు భయపడుతున్నారు? ఆ మాటలలో ఉన్నటువంటి ఆ సారాంశం ఏంటి, అర్థం ఏంటి అని మనం చూసినట్లయితే ఇక్కడ ఆ ఫిలిష్తీయుడు గాతువాడైనటువంటి గొల్యాతు. ఆయన ఏమని మాట్లాడినాడు అంటే ఎనిమిదో వచనం నుంచి మనం పైన ఎనిమిదో వచనం నుంచి పది వచనాల వరకు అతను మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి. ఆయన సవాలు విసిరాడు. అక్కడ సందర్భాన్ని మనం చూసినట్లయితే ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయుటకు అక్కడ కూడుకొని ఉన్నారు. ఒక పక్క ఇశ్రాయేలు సైన్యము, ఇంకొక పక్క ఫిలిష్తీయుల సైన్యము, ఎదురెదురు వాళ్ళు కూడుకొని ఉన్నారు. మరి ఇశ్రాయేలీల పక్షాన వారి మొదటి రాజుగా ఎన్నుకోబడిన సౌలు గారు ఉన్నారు. మరి ఇటు పక్క ఇశ్రాయేలీలు కూడుకొని ఉన్నారు, ఫిలిష్తీయులు ఉన్నారు. అలాంటి పరిస్థితులలో ఇక్కడ మరి పేరొందినటువంటి శూరుడుగా పేరొందినటువంటి ఈ గొల్యాతు యొక్క ఆ తన యొక్క ఆకారము, తను ధరించినటువంటి యుద్ధోపకరణాలు అన్నీ కూడా వర్ణించబడ్డాయి. ఆయన ఎంత ఎత్తున్నాడు, ఆరుమూల జానడు ఎత్తు అని, తన యొక్క శిరస్త్రాణము, తను ధరించినటువంటి ఆయుధాలు అవన్నీ ఉన్నాయి. ఆకారం చూస్తేనే భయభీతులు గొలిపే విధంగా ఉన్నాడు. దానికి తోడు అతను ఇశ్రాయేలీలకు సవాలు విసురుతున్నాడు. ఏమని విసురుతున్నాడు? చాలా విషయాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా మనం చూస్తే, నేను ఫిలిష్తీయుడను కానా, మీరు ఇశ్రాయేలీలు లేదా సౌలు దాసులు కారా? మీ పక్షంలో ఒకరిని ఏర్పరచుకొని అతన్ని నా యొద్దకు పంపుడి. అతడు నాతో పోట్లాడి నన్ను చంపగలిగిన ఎడల మేము మీకు దాసులమగుదుము. నేను అతన్ని జయించి చంపిన ఎడల మీరు మాకు దాసులై మాకు దాస్యము చేయుదురు. ఈ దినమున ఇశ్రాయేలు సైన్యమును నేను తిరస్కరిస్తున్నాను అన్నాడు. ఇశ్రాయేలు సైన్యానికి అధిపతి ఎవరు? సౌలు కాదు. దేవుడు ఇశ్రాయేలు సైన్యానికి నాయకుడుగా, అధిపతిగా ఉన్నాడు. సౌలు దేవుడు ఏర్పరచుకున్నటువంటి రాజుగా ఉన్నాడు. అంతేగాని నిజమైనటువంటి రాజు దేవుడు. మరి సైన్యాన్ని తిరస్కరిస్తున్నానంటే సైన్యాన్ని నడిపే దేవుడు కూడా తిరస్కరించబడినట్టే.
ఇక్కడ నేను తిరస్కరిస్తున్నానని మాట్లాడినప్పుడు ఈ మాటలన్నీ వాళ్ళు విన్నారు. వాళ్ళు విని ఈ రీతిగా ఒకలాంటి సవాళ్ళు విసురుతున్నాడు. రండి, ఎవరో నాతో పోరాడడానికి ఒక్కరు రండి, ఈ సైన్యం అంతా పోరాటం చేయటం ఎందుకు, ఈ ప్రాణాలు కోల్పోవటం ఎందుకు, ఒక్కరొస్తే చాలు, ఎవరు నేను ఓడిపోతే మేము మీకు దాసులం అవుతాము, ఒకవేళ ఆ వ్యక్తి నా చేతిలో ఓడిపోతే మరి ఆ మీరు మాకు దాసులు అవ్వాలి అనేటువంటి సవాలు నలభై దినాలు విసురుతూ వస్తున్నాడు. ఈ మాటలకి, ఆయన అవతారానికి, ఆయన ఆకారానికి రాజుతో సహా యుద్ధానికి వెళ్ళినటువంటి ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా భయపడుతున్నారు, భీతులైపోయారు. అంటే వాళ్ళలో ఎంత మాత్రం కూడా ఇంకా ధైర్యం అనేది లేదు, సన్నగిల్లిపోయింది సంపూర్ణంగా. వాళ్ళు ఇంకా నిరాశ చెందినట్టున్న పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఎందుకు భయపడుతున్నారు? ఇన్ని సంవత్సరాలుగా అనాది కాలం నుండి దేవుడు వారిని ఎంతో అద్భుతంగా శత్రు దాడుల నుంచి రక్షించిన దేవుడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా మరి వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటే సౌలులో దేవుని యొక్క ఆత్మ లేదు, దేవుని యొక్క ఆత్మ ఆయనను విడిచిపోయింది. ఇక్కడ సౌలు గొల్యాతును చూసి భయపడుతున్నాడు. ఆయన ఆకారాన్ని తను తాను చూసుకున్నాడు. చూసుకున్నప్పుడు కేవలం సౌలు యొక్క ఆకారం ఎలా ఉంటుందంటే ఇశ్రాయేలీలో భుజములు మొదలుకొని తల వరకు ఎత్తుగా ఉన్నాడు, అంతవరకే ఆయన ఎత్తుగా ఉన్నాడు. ఈయన ఈయన చూస్తే ఇంకా చాలా ఎత్తుగా ఉన్నాడు. ఇంకొక పక్క ఒక సౌ ఒక కాలంలో సౌలు మంచి మంచి యుద్ధాలు చేశాడు, సైన్యాన్ని ముందుండి నడిపించిన వీరుడుగా ఉన్నాడు, జయములు తీసుకొచ్చిన వాడుగా ఉన్నాడు. కానీ ఇప్పుడు చూసినటువంటి పరిస్థితుల్లో దేవుని ఆత్మ ఆయనలో లేదు. మన జీవితాలలో కూడా అపవాది ఈ రీతిగానే అటాక్ చేస్తుంది. ఇక్కడ గొల్యాతు అదే అటాక్ చేస్తున్నాడు. వారిలో ఒకలాంటి భయాన్ని నింపాడు. భయంతో ఎవ్వరు కూడా యుద్ధానికి వెళ్ళరు, మొదటిది. రెండవది, ఒకవేళ భయంతో యుద్ధానికి వెళ్ళినా గెలవరు. అది గొల్యాతుకు అర్థమై ఆ రీతిగా వారిలో భయాన్ని నింపేటువంటి మాటలు మాట్లాడాడు. ఆ మాటలకు వీళ్ళు భయపడిపోయారు. ముందు రాజు భయపడుతున్నాడు, ఎందుకంటే రాజుగా ఉండి సైన్యాన్ని ధైర్యంతో సాహసంతో ముందు నడిపించాలి, యుద్ధంలో ఆయన ముందుండాలి. ఆయన ప్రదర్శించే ధైర్య సాహసాలే తను వెంబడిస్తున్నటువంటి వారికి మరి వెన్నతో పెట్టిన విద్యగా ఉంటుంది. అంటే వారిని కూడా పురుకోలిపే వాడిగా ఉండాలి. కానీ ఆయన ముందుగా భయపడిపోతున్నాడు ఒక రాజుగా.
ఎందుకు ఆయన భయపడిపోతున్నాడు? ఇంతకుముందు చేసిన యుద్ధాలు గుర్తుకు రాలేదా? ఇంతకుముందు దేవుడు ఆయనకు ఇచ్చినటువంటి విజయాలు ఆయనకు గుర్తుకు రాలేదా? అంటే ఇంతకుముందు దేవుని ఆత్మ ఉంది ఆయన మీద, కానీ ఇప్పుడు ఆయన యొక్క మరి అవిధేయతను బట్టి దేవుని ఆత్మ ఆయనను విడిచిపోయింది. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాలలో, మన అనుదిన ఆ దైనందిన కార్యక్రమాలలో అనేక సార్లు మనం భయపడిపోతుంటాము. ఒక పరిస్థితి వచ్చిందంటే భయపడిపోతాము. ఒక ఆర్థికమైన పరిస్థితి వస్తే అయ్యో ఎలా అని భయపడతాము. అనారోగ్య పరిస్థితి వస్తే అయ్యో ఎలా అని భయపడిపోతాము. ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే భయపడిపోతాము. ఎందుకు అంటే అపవాది మనల్ని ఆ భయము అనే దానితోనే దాడి చేస్తుంటాడు. ఎప్పుడైతే మనం భయపడిపోతామో ఇంకా మనకు ఆలోచన శక్తి ఏది ఉండదు. ఏ రకంగా కూడా మనం ఆలోచించలేము. మైండ్ అంతా కూడా బ్లాంక్ అయిపోతుంది. ఒక్క ఆలోచన రాదు. ఒక సరి అయిన నిర్ణయాన్ని ఆ టైంలో మనం తీసుకోలేము. ఒక సరి అయినటువంటి ప్రణాళిక ఆ టైంలో మనం వేయలేము. ఒక సరి అయిన మార్గంలో మనం అడుగు ముందుకు వేయలేము. మనము గలిబిలికి మరి గురవుతాము. అప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాము. తప్పుడు మార్గంలో వెళ్ళటానికి మనము మరి ఆ సూచనగా ఉంటుంది. అంటే తప్పుడు మార్గంలో వెళ్ళిపోతాము. ఈ భయం అనేది మనల్ని ఓటమికి కారణంగా ఉంది. కాబట్టి మన జీవితాలలో మిమ్మల్ని భయపెట్టేటువంటి పరిస్థితి ఏంటి? మనుషులకు భయపడుతున్నారా? పరిస్థితులకు భయపడుతున్నారా? ఏ పరిస్థితులకు భయపడుతున్నారు? ఏ పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని సెలవిచ్చినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు, మనకు చాలిన దేవుడుగా ఉన్నాడు. ప్రతి పరిస్థితుల్లో ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. మరి మన జీవితాలలో మనం ఎదుర్కొనే ప్రతి సవాలు, ప్రతి సమస్యకు యేసయ్య మార్గంగా, యేసయ్య జవాబుగా, యేసయ్యనే పరిష్కారంగా ఉన్నాడు. కాబట్టి ఆయన మనకు ఇమ్మానుయేలు దేవుడుగా, తోడై ఉన్న దేవుడుగా ఉన్నాడు. మనం భయపడని అవసరం లేదు, మనం భీతి చెందని అవసరం లేదు. ఎందుకంటే ఈ భీతి మనల్ని విజయ శిఖరాలకు చేర్చదు. ఈ భయము మనల్ని విజయ మార్గంలో నడిపించదు. మన విశ్వాస జీవితంలో మనము విజయకరంగా నడవాలి అంటే ఆయన యొక్క నామమందు, ఆయన యొక్క బలమందు, ఆయన చేసిన కార్యములయందు మనం విశ్వాసం ఉంచాలి. వాటిని మనము మరి ప్రతి దినము కూడా తలపోసుకుంటూ ఆయన కార్యాలను మనం నెమరు వేసుకుంటూ మన విశ్వాసమును ఇంకా ఇమ్మడింపజేసుకొని మనం ముందుకు సాగాలి. అప్పుడు దేవుడు మనల్ని విజయ బాటలో నడిపిస్తాడు. ప్రేమ నమ్మకం కలిగినటువంటి పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య, ఏ సమస్య అయినా సరే దానికి మేము భయపడకుండా నీ తట్టు చూచుటకు, నీ యొక్క వాగ్దానాల మీద మేము నమ్మకం ఉంచుటకు సహాయం చేయమని, మమ్మల్ని విశ్వాస బాటలో ముందుకు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.